Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా యూట్యూబ్లో క్విక్ రివిజన్ కోసం వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అయితే మరి అందులో భాగంగా మనం ఈరోజు ఏడవ తరగతి సోషల్లోని మూడవ పాఠమైనటువంటి పటాల ద్వారా అభ్యసనం అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఓకే, మరి ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కనెక్ట్ అయ్యి మరింత సమాచారాన్ని మీరు అక్కడ తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. లెసన్ వచ్చేసి పటాల ద్వారా అభ్యసనము. మరి పటంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అంటే మనకి శీర్షిక, స్కేలు, చిహ్నాలు, రంగులు, నమూనా చిత్రాలు. ఓకేనా, ఇవి మనకి పట సూచికలోని అంశాలు. ఓకేనా, తర్వాత మరి పటాలు అనేవి ఎందుకు ఉపయోగపడతాయి? జనరల్గా మ్యాప్స్ అనేవి మన ప్రయాణాన్ని సులభతరం చేయడంలో అండ్ గమ్యాన్ని చేరడంలో, అంతే కదా, గమ్యాన్ని చేరడంలో ఖచ్చితత్వాన్ని చూపుతూ మార్గనిర్దేశనం చేస్తాయి. అప్పుడంటే పటాలు వాడేవాళ్ళు, ఇప్పుడు మనం అంతా గూగుల్ మ్యాప్స్ కదా, గూగుల్ మ్యాప్ ఓపెన్ చేయడం పోవడం. సో నెక్స్ట్ వచ్చేసి పూర్వం ప్రయాణ దిశలను, దూరాలను, ప్రదేశం యొక్క ఉనికిని తెలుసుకోవడంలో ప్రయాణికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు కదా. ఇప్పట్లో అంటే చాలా టెక్నాలజీ ఉంది కానీ అప్పట్లో కొంచెం కష్టమే. నెక్స్ట్ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చినాడు, పశ్చిమం వైపుగా ప్రయాణించి భారతదేశానికి చేరాలనుకున్న కొలంబస్ దేని కనుగొన్నాడు? అమెరికాను కనుక్కోవడం జరిగింది కదా. అమెరికాకు చేరుకున్నాడు, ఇండియా అనుకున్నాడు యాక్చువల్లీ దాన్ని కదా. సో అదే అనమాట. నెక్స్ట్ చూడండి, భారతదేశానికి సముద్రాన్ని కను సముద్ర మార్గం కనుగొనాలన్న అనేక ప్రయత్నాలు విఫలమైన తర్వాత మనకు క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కో డిగామా కాలికట్కు చేరుకున్నాడు కదా. చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం వాస్కో డిగామా గురించి అయితే. నెక్స్ట్ వచ్చేసి సముద్ర మార్గం ద్వారా ప్రపంచాన్ని చుట్టి వచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే మాజిలాన్. మరి సముద్ర పరా మార్గం ద్వారా ప్రయాణించి భూమి గోళాకారంగా ఉంది అని చెప్పినటువంటి వ్యక్తి అనమాట. మన ఫిఫ్త్ క్లాస్లో వస్తుంది కాబట్టి ఎవరంటే ఫెర్డినాండ్ మాజిల్లాన్ పూర్తి పేరు కదా. ఐడియా ఉందా?
నెక్స్ట్ చూడండి, పటాల తయారీలో నావికులు, ప్రయాణికుల సహకారం ఎంతో విలువైనది. పటాల తయారీదారులను ఏమని పిలుస్తామంటే కార్టోగ్రాఫర్స్ అని పిలుస్తాం. ఓకేనా? పటాలను తయారు చేసేటువంటి వాళ్ళని కార్ కార్టోగ్రాఫర్స్ అని పిలుస్తాము. మరి వీరి నుండి సమాచారాన్ని తీసుకొని పటాలను తయారు చేసేవారు. నెక్స్ట్ గుహలలోని చిత్రాలను గమనించడం పటాల తయారీ చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళను మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మొట్టమొదటిగా మట్టి పలకలను పటాలుగా ఉపయోగించినటువంటి వారు ఎవరు అంటే సుమేరియన్లు, బాబిలోనియన్లు. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి సుమేరియన్లు, బాబిలోనియన్లు వేటిని వాడినారంట? మట్టి పలకలను వాడడం జరిగింది. నెక్స్ట్ చూడండి, గ్రీకు పట తయారీదారులైన అనాక్సిమెండర్, హెకేటియస్, హెరడోటస్. ఎవరెవరు? అనాక్సిమెండర్, హెకేటియస్, హెరడోటస్. వీళ్ళు ఏం కనుక్కున్నారు, వీళ్ళు ఏమి యాడ్ చేయడం జరిగింది అంటే పటంలోని విషయాలను పశ్చిమం నుండి తూర్పు వైపుకు ఉన్నట్టుగా పటాలను రూపొందించారు. ఓకేనా? పశ్చిమం నుండి తూర్పు వైపుకు ఉన్నట్టుగా. ఓకేనా? నెక్స్ట్ చూడండి, అక్షాంశాలు రేఖాంశాల భావనలను ఎవరు అన్వయించడం జరిగింది పటాలకు అంటే గ్రీకులు. ఓకేనా? గ్రీకులు అక్షాంశాలు రేఖాంశాలు అనేటువంటి భావనను వీళ్ళు అన్వయించినారు. నెక్స్ట్ పటాల తయారీలో టాలెమీ కృషి విశేషమైనదే కాక విరివిగా ఉపయోగించబడింది. మరి టాలెమీ గురించి మనము ఫస్ట్ లెసన్లో నేర్చుకున్నాం, విశ్వము మరియు భూమి దగ్గర. ఏంటి పా టాలెమీ అనేటువంటి వ్యక్తి మరి ఈజిప్టు దేశానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా టాలెమీ ఏంటి భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. మనకి సైన్స్ మెథడాలజీలో వస్తుంది, విజ్ఞాన శాస్త్రం మెథడాలజీలో. టాలెమీ ఎన్నవ శతాబ్దానికి చెందినవాడు? ఒకటవ శతాబ్దానికి చెందినవాడు అనేటువంటి పాయింట్ని మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ గెరార్డస్ మెర్కేటర్ ప్రవేశపెట్టిన ప్రక్షేపణం అనేది పటాల తయారీలో విశేష మార్పులను తీసుకొచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ గెరార్డస్ మెర్కేటర్ ప్రక్షేపణం. ఓకేనా? ప్రక్షేపణం అనేటువంటి ఒక పద్ధతిని ఈయన ఇంట్రడ్యూస్ చేసినాడు అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, కొన్ని పటాలు ఉన్నాయి, మళ్ళీ వాటి గుర్తులు ఉన్నాయి. మైలురాయి అంటే ఇలా చూపిస్తాము, సమాధులు, నెక్స్ట్ పర్వత శ్రేణి, ఇది వచ్చేసి బావి, పర్వత శిఖరము, నది, చెరువు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం పట సూచికలోని ముఖ్యమైన అంశాలు. ముఖ్యమైన అంశాలు ఏంటేంటివి ఇచ్చినానంటే స్కేలు, దిక్కులు, చిహ్నాలు మరియు రంగులు. ఆల్రెడీ మనం ఫస్ట్ డిస్కస్ చేసాం. ఏంటి ఫస్ట్ ఫస్ట్ పాయింటే అది, శీర్షిక, స్కేలు, చిహ్నాలు, రంగులు, నమూనా చిత్రాలు అని. వాటిలో ఒక్కొక్క దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేస్తూ పోదాం. ఫస్ట్ వచ్చేసి శీర్షిక. మరి మ్యాప్ ఏదైనా తీసుకున్నప్పుడు దానిపైన మ్యాప్కి అసలు ఏం మ్యాప్ అనేది దాని పేరు హెడ్డింగ్ ఇచ్చింటారు కదా, దాన్నే చెప్తున్నాడు. సో పటంలోని అంశాలను లేదా విషయాన్ని పట శీర్షిక తెలియజేస్తుంది. ఓకేనా? అంటే అది ఏమంటారు, దేనికి సంబంధించిన మ్యాప్? అశోక సామ్రాజ్యానికి సంబంధించినటువంటి మ్యాపా, లేదంటే ఇండియాకు సంబంధించినటువంటి పొలిటికల్ మా మ్యాపా, లేదంటే ఏమంటారు కొన్ని మ్యాప్స్ ఉంటాయి. ఏంటి ప్రధాన పంటలు, ఇప్పుడు వరి పంట పండేటువంటి ప్రదేశాలు అని చెప్పేసి మనకి అక్కడక్కడ ఒక కలర్ ఇచ్చేసి ఆ కలర్ అంతా మనకు చూపిస్తాడు. అట్లాంటి మ్యాప్లా అంటే హెడ్డింగ్ అనమాట. మన లెసన్కి ఒక హెడ్డింగ్ ఎలా ఉంటుందో ఆ మ్యాప్కి ఒక హెడ్డింగ్ ఉంటుంది. దాన్నే మనం ఏమని పిలుస్తామంటే శీర్షిక అని పిలుస్తాం. ఇది పటంలో చర్చించే విశేష అంశాలను పరిచయం చేస్తుంది. సాధారణంగా శీర్షిక అనేది ఎక్కడ ఉంటుందంట? పటం పై భాగంలో అమరి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దిక్కులు. దిక్కులు చూడండి, సాధారణంగా ఉత్తర దిక్కును పైన ఉండే విధంగా పటాలు తయారు చేయబడతాయి కదా. మనకి ఎన్ అనే సింబల్ కనిపిస్తుంది, ఇట్లా ఒక యారో మార్క్ ఉండి ఎన్ అనేటువంటి సింబల్ కనిపిస్తుంది. కాబట్టి అది ఎక్కడ ఉంటుంది మనకి? కుడి వైపున పై భాగంలో ఉన్న బాణం గుర్తు ఆధారంగా మనము దిక్కుని తెలుసుకోవచ్చు. బాగా చూడండి, కుడి వైపున, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మనకు బాణం గుర్తు ఎక్కడ కనిపిస్తుంది అంటే కుడి వైపున కనిపిస్తుంది అనమాట. ఓకేనా? అంటే మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ ఇట్లా మ్యాప్ ఉందనుకోండి, ఈ మ్యాప్కి ఇక్కడ కుడి వైపున ఇక్కడ ఉంటుంది అనమాట. ఇట్లా బాణం గుర్తుండి దానిపైన ఎన్ అనే సింబల్ ఉంటుంది. ఓకేనా? అది మనకి దిక్కులను చూపించేటువంటి అంశం. మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ క్లా సిక్స్త్ క్లాస్ చెప్పేటప్పుడు చెప్పా, మనకి దిక్కులు మూలలు ఎలా గుడ్డి గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి. మనకి ఇంకా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఈజీగానే గుర్తుంటాయి. నెక్స్ట్ మూలలు అనేవి మిస్ అవుతాం, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకు నేను ఒక కోడ్ చెప్పిన, వీణా అని చెప్పేసి చెప్పా. వీణా అంటే విఈఎన్ఏ వీణా, వి అంటే వాయువ్యం, ఈ అంటే ఈశాన్యం, ఎన్ అంటే నైరుతి, ఏ అంటే ఆగ్నేయం. ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోమని చెప్పిన. సో నెక్స్ట్ చూద్దాం, స్కేలు అంటున్నాం. మరి భూమి ఉపరితలంపై వాస్తవ దూరాన్ని పటంలో సవరించి చూపడాన్నే స్కేలు తెలియజేస్తుంది. మరి స్కేల్ ఎన్ని రకాలుగా ఉంది? మూడు రకాలుగా ఉంది. ఇప్పుడు ఫర్ సపోజ్ మనకేమంటాం, హైదరాబాద్ నుంచి అమరావతి ఉంది. మనం ఒక చిన్న పటంలో మనం చూపేయమంటే చూపించగలమా? చూపించలేం కదా. అట్లాంటి వాటిని ఏం చేస్తాం? సూక్ష్మీకరిస్తాం. సూక్ష్మీకరించి తెలియజేసినప్పుడు దాన్ని ఏమంటామంటే మనము స్కేలు అని పిలుస్తాం అన్నమాట. మరి ఇక్కడ మనకి స్కేలులో మూడు రకాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి మొదటిది చూద్దాం. మొదటిది వచ్చేసి వాక్య రూప స్కేలు. ఇది వాక్య రూపంలో ఉండి సులువుగా చదివి అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. మరి ఉదాహరణకు వన్ సెంటీమీటర్ అంటే అర్థమేమి? పది కిలోమీటర్లు అని అర్థం. ఇట్లా మనకి షార్ట్ కట్స్ ఇస్తుంటాడు కాబట్టి మనం ఈజీగా వీటిని మనం చదివితే అర్థం చేసుకోగలం. ఇప్పుడు ఏమంటాడు, one centimetre is equal ten kilometres అన్నప్పుడు మనకి టెన్ సెంటీమీటర్స్ ఉందనుకోండి, అప్పుడు ఎన్ని కిలోమీటర్లు అవుతుంది? Ten into ten hundred kilometres అవుతుంది అట్లా. ఓకేనా. నెక్స్ట్ గ్రాఫ్ రూపంలో ఉండేటువంటి స్కేలు. ఇక్కడ ఏంటంటే పటం యొక్క పరిమాణం పెంచినా తగ్గించినా తదనుగుణంగా స్కేలు మారునట్లుగా రూపొందించబడి ఉంటుంది. ఓకేనా. ఇక్కడ చూడండి మనకి ఇచ్చినట్టు డయాగ్రామ్లో ఇది కిలోమీటర్స్, ఇది మైళ్ళు. ఓకేనా. నెక్స్ట్ నైష్పత్తిక స్కేలు. పటంలో ఇవ్వబడినటువంటి స్కేలు పట అధ్యయనం చేసే వారికి అనుకూలమైన ప్రామాణిక కొలతలతో ఉపయోగించుకునేందుకు వీలుగా నిష్పత్తి రూపంలో మరి అమర్చబడి ఉంటుందన్నమాట. ఓకేనా. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్ మనకి అంగుళాలు, సెంటీమీటర్లు, కిలోమీటర్లు లేక మైళ్ళ ప్రామాణిక కొలత ఏదైనా నిష్పత్తి మాత్రం మారదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సేమ్ ఇందాకలాగానే ఒక అంగుళం is equal to పదివేల అంగుళాలు మనము వాక్య రూపంలో చదువుతాం అక్కడ, ఇక్కడ మాత్రం నిష్పత్తి రూపంలో మనం చదవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ సాంప్రదాయక చిహ్నాలు మనం ఇందాక డిస్కస్ చేసాం కదా. వాస్తవ అంశాలను పటంలో యథాతథంగా చూపించలేం కాబట్టి ఏం చేస్తారు అక్కడ చిహ్నాలను ఉపయోగించడం జరుగుతుంది. సో భారత సర్వేక్షణ శాఖ లేదంటే సర్వే ఆఫ్ ఇండియా అనేది టోపో షీట్స్ తయారీలో ఈ సాంప్రదాయక చిహ్నాలు అనేవి వాడుకుంటారు అన్నమాట. కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఇది. సాంప్రదాయక చిహ్నాలను ఏవి ఉపయోగించుకుంటాయంటే ఈ టోపో షీట్స్ తయారీలో ఏం చేస్తారంటే ఈ సాంప్రదాయక చిహ్నాలు అనేటివి ఉపయోగించుకుంటారనమాట. ఓకేనా. మరి రంగులు అంటున్నాడు. మరి ఇక్కడ భౌతిక పటాలలోనూ విషయ నిర్దేశిత పటాలలోనూ ఉపయోగించే రంగులు ప్రత్యేక అంశాలను సూచిస్తాయి. సాధారణంగా కింద ఇవ్వబడినటువంటి రంగులను పటాల తయారీలో ఉప ఉపయోగిస్తారు అని ఇచ్చినాడు. మనకి ఆ రంగులు ఏంటి అనేది ఒకసారి చూడండి. చూడండి, ఎత్తును బట్టి ఆకుపచ్చ రంగు ఉంటే వాటిని ఏమని పిలుస్తాము? మైదానాలు అని పిలుస్తాం. ఒకటే. నెక్స్ట్ వీటిని పల్లపు భూములు అని కూడా పిలుస్తాము. మీన్ సీ లెవెల్ ఎంత ఉంటుందంటే సున్నా నుంచి వంద మీన్ సీ లెవెల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పసుపు, వీటినే పీఠభూములు అంటాము, రెండు వందల నుంచి వెయ్యి. నెక్స్ట్ నారింజ రంగు ఉంటే వెయ్యి నుంచి మూడు మీన్ సీ లెవెల్ అనమాట. ఊదా రంగు ఉంటే మూడు వేల నుంచి ఏడు వేలు. తర్వాత తెలుపు రంగు ఉంటే ఏడు వేల నుంచి మనకి ఇక్కడ ప్రింట్ పడలేదు, ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి, అది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తెలుపు రంగు ఎంత అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, నెక్స్ట్ విషయాన్ని బట్టి చూస్తే ముదురు ఆకుపచ్చ రంగు ఉంటే అది ఏంటని అర్థము? అడవులు అని అర్థం. లేత ఆకుపచ్చ ఉంటే గడ్డి భూములు అని అర్థం. లేత నీలం ఉంటే చెరువులు, నదులు, కాలువలు మొదలైనవి. నెక్స్ట్ లేత ఎరుపు ఉంటే బంజరు భూములు అని అర్థం. అదే పసుపు రంగు ఉంటే పీఠ భూములు అని అర్థం. ముదురు బూడిద రంగు ఉంటే పర్వతాలు అని. ముదురు నీలం ఉంటే సముద్రాలు, మహాసముద్రాలు. గోధుమ రంగు ఉంటే వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి భూమి. అదేవిధంగా లేత బూడిద రంగు ఉంటే కొండలు అని, తెలుపు రంగు ఉంటే ఖనిజాలు లభించే ప్రాంతాలు అని, నలుపు రంగు ఉంటే సరిహద్దులు అని మనము పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నమూనా చిత్రాలు, ప్యాటర్న్స్. ఇది ఒక అంశానికి సంబంధించిన వివిధ రకాల సమాచారాన్ని పటంలో చూపడానికి పటాల తయారీలో వీటిని ప్రత్యేకంగా భావిస్తారు. చూడండి, గుణాంక వివరాలను పరిమాణాత్మకంగా, గుణాత్మక విశ్లేషణలుగా, వివిధ రకాల ప్రత్యేక భావనలుగా పటంలో చూపడానికి వీటిని ఉపయోగిస్తారు. కింద ఇచ్చినట్లు ఇట్లా మనకి మనం జనరల్గా సైన్స్ మ్యాప్స్లలో మనం వీటిని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తాం. ఒకసారి వీలైతే మీరు కూడా టెక్స్ట్ బుక్స్లో చూడండి, మీకు అప్పుడే అర్థమైపోతుంది అది. నెక్స్ట్ చూడండి, లెజెండ్ అంటున్నాం. మరి పటంలోని వివరాలను చదవడానికి లేదా అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలు లేదా చిహ్నాలను కలిగి ఉండేటువంటి పట్టిక. ఓకేనా. ఈ పట్టిక పటంలో ఏదైనా ఒక మూలలో అమరి ఉంటుంది. కన్ఫామ్గా ఇదే ప్లేస్లో ఉండాలా అనేది ఏం లేదు. లెజెండ్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు అనమాట పటంలో. చూడండి, మనకి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చినాడు. మరి లెజెండ్కి ఇట్లా వివిధ రకాలైనటువంటి గుర్తులతో ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని ఏమని పిలుస్తామంటే మనము లెజెండ్ అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ అక్షాంశాలు, రేఖాంశాలు. మరి ఇవి ఎందుకు ఉపయోగపడతాయి? ఒక ప్రదేశం యొక్క ఉనికిని గుర్తించడానికి మరి ఈ అక్షాంశాలు, రేఖాంశాలు అనేవి ఉపయోగపడతాయి. దీంతోపాటు పటాలను చదవడంలో భాగంగా శీతోష్ణ స్థితి, స్థానిక కాలంను అంచనా వేయడంలో కూడా ఇవి ఉపయోగపడతాయి. ఓకేనా. నెక్స్ట్ చూడండి, వివిధ రకాల పటాలు అనేవి ఉన్నాయి మనకు. మరి ఆ రకాలు చూద్దాం. ఒక ప్రదేశమునకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి పాఠాలు అనేవి చాలా కీలక వనరులు. మరి ఏదైనా ఒక ప్రదేశము, రాష్ట్రము, దేశాలకు సంబంధించినటువంటి భౌతిక స్వరూపాలను, ఉనికిని, వివిధ అంశాలను అవగాహన చేసుకోవడానికి మనము పటాలు అనేవి ఉపయోగిస్తామన్నమాట. అయితే ఇక్కడ మరి వివిధ రకాలైనటువంటి పటాలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా మనం చూద్దాం. రాజకీయ పటాలు అంటున్నాడు. రాజకీయ పటాలు అనేటివి ఏంటి అంటే ఒక ప్రదేశం యొక్క పాలనా పరిధిని, పొరుగు దేశాలను, సరిహద్దులను, రాజధానులను తెలియజేస్తాయి. కాబట్టి పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలు అనమాట ఇవన్నీ. ఓకేనా? వీటిని ఇట్లాంటి వాటిని ఏమంటామంటే మనం రాజకీయ పటాలు అంటాం. అంటే ఒక ప్రదేశం యొక్క ఉనికి కూడా ఇందులో తెలుసుకోవచ్చు. సరిహద్దు రేఖలు మందం, రంగు, సరిహద్దు రేఖ తీరును బట్టి ఆ ప్రదేశం జిల్లానా లేదా రాష్ట్రమా అన్నది కూడా మనము తెలుసుకోవచ్చు అనమాట. అంటే రాష్ట్రం యొక్క బార్డర్స్ అనుకోండి తిక్కుగా ఉంటాయి, లోపల జిల్లాల యొక్క బార్డర్స్ చూస్తే రాష్ట్రం బార్డర్స్ కంటే కొంచెం లైట్గా ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి మనం గెస్ చేయొచ్చు. నెక్స్ట్ రాజకీయ పటాలలో ఉపయోగించే రంగులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉండదు. చాలా చాలా ఇంపార్టెంట్. రాజకీయ పటం అంటే ఇప్పుడు ఏం లేదు, మనం ఇండియా మ్యాప్ ఉంటుంది అనుకో, ఇండియా మ్యాప్లో కొన్ని మ్యాప్స్లో ఏముంటుందంటే కేవలము స్టేటు, దాని యొక్క క్యాపిటల్ సిటీ, అంటే రాష్ట్రము, రాష్ట్రం యొక్క రాజధాని ఏది, అవి మాత్రమే ఉంటాయి. అట్లాంటి దానిలోకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వాడింటారు. ఆ కలర్స్కి ఏం జస్ట్ ఒక ఒక స్పెసిఫిక్గా కనిపించాలని ఆ కలర్స్ వాడతారు అంతే తప్ప వాటికి సం ప్రత్యేకంగా ఎటువంటి ప్రాధాన్యత లేదు అని చెప్తున్నారన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రాజకీయ పటాల అధ్యయనంలో అక్షాంశాలు, రేఖాంశాలకు సంబంధించిన పరిజ్ఞానం ఒక ప్రదేశం లేదా దేశాలను ప్రపంచ పటంలో సులువుగా గుర్తించడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ భారతదేశ రాష్ట్రాలను సులువుగా గుర్తించడానికి పొరుగు దేశాలతో భూభాగ సరిహద్దును పంచుకునే రాష్ట్రాలు, తీరరేఖ కలిగి ఉన్న రాష్ట్రాలు, అంతర్గత రాష్ట్రాలుగా పరిశీలించడం అనేది ఒక పద్ధతిగా పాటించవచ్చు అని చెప్పేసి మనకు ఈ రాజకీయ పటాల గురించి చెప్పడం జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఒక ప్రదేశపు ఉనికిని గుర్తించడానికి గ్రిడ్, మూలాలు, సరిహద్దు రేఖ నుండి దూరం మొదలగునవి కొండ గుర్తులుగా మనం వాడతాము. మరి భారతదేశం యొక్క ఉనికి విస్తరణ గురించి మనం ఒకసారి చూద్దాం. భారతదేశం యొక్క ఉనికిలో మనకి భారతదేశం ఎన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది అంటే మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ప్రపంచంలోనే ఏడవ అతిపెద్ద దేశంగా గుర్తించబడింది. మరి మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా భారతదేశం ఆసియా ఖండపు దక్షిణ భాగంలో ఉంది. మరి ఇక్కడ ఇది ఎంత చదివినారంటే మీకు టెన్త్ క్లాస్లో కవర్ అయిపోతుంది అన్నమాట ఇది ఇంత. కాబట్టి చాలా ఫో జాగ్రత్తగా చూడండి. అక్షాంశాలు వచ్చేసి ఏంటి అంటే ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య మరియు అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య మరి భారతదేశం అనేది విస్తరించి ఉంది. నెక్స్ట్ కర్కట రేఖ అనేది దేశం యొక్క మధ్య భాగంలో మనకి ఈ కర్కట రేఖ అనేది పోతుంది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, గ్రిడ్ అనేది ఏంటి అంటే మనకి రేఖాంశాలు మరియు అక్షాంశాల మధ్య ఏర్పడినటువంటి ఈ ప్లేస్ ఉంది కదా, ఈ గడి వంటి నిర్మాణాన్ని మనం ఏమంటామంటే గ్రిడ్ అని పిలుస్తాం అనమాట. ఓకేనా. మరి ఎందుకు ఉపయోగపడుతుంది ఈ గ్రిడ్ అనేది అంటే గ్లోబుపై ఒక ప్రదేశం యొక్క ఉనికిని దీని ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మొదట అక్షాంశాలను తర్వాత రేఖాంశాలను చదవడం ద్వారా గ్రిడ్లోని సమాచారాన్ని మనము పొందవచ్చు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, భౌతిక పటము. మనము రాజకీయ పటాలు అయిపోయినాయి, ఇప్పుడు భౌతిక పటాలు. భౌతిక పటాలు అంటే ఏంటి అంటే మనకు ఉన్నటువంటి అన్ని భూస్వరూపాలన్నీ కూడా మనకి భౌతిక పటాల కిందకి వస్తాయి. మరి భూస్వరూపాలు అంటే ఏంటి? భూమి మీద ఉన్నవన్నీ కూడా అంటే ఏంటి? పర్వతాలు, కొండలు, పీఠభూములు, మైదానాలు, నదులు, ఎడారులు, సరస్సులు, మెట్ట భూములు, అంటే మొత్తం భౌగోళికంగా ఉన్నటువంటి స్వరూపాలన్నీ కూడా మనకి తెలిపేటువంటి సమాచారాన్ని ఇచ్చేటువంటి పటాలనే ఏమని పిలుస్తామంటే భౌతిక పటాలు అని పిలుస్తాము. ఓకేనా. పట సూచికలో తెలుసుకున్న అంశాలను అన్వయించడం ద్వారా భౌతిక పటాలను మనము చదవవచ్చు. ఓకేనా. భారతదేశ భౌతిక పటంలో ఆకుపచ్చ రంగు ఉన్న భూభాగాలను గమనించండి. అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం, ఆకుపచ్చ భూభాగాలను ఏమని పిలుస్తున్నాం మనము? మైదానాలు అంటాం. ఉత్తర భారతదేశంలోని ప్రాంతాలు, తీర ప్రాంతాలు కూడా ఈ కోవలోకి వస్తాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా నారింజ రంగు, గోధుమ రంగు వరకు ఉన్న షేడ్స్ సముద్ర మట్టం నుండి వివిధ భూస్వరూపాలైన కొండ ప్రాంతాలు, మెట్ట భూములు, పీఠ భూములు అని ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇక్కడ ఒక డయాగ్రామ్ ఉంది, అది ఒకసారి చూడండి. ఇదో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ బ్రౌన్ కలర్ ఉన్నదంతా ఏంటంట పర్వత ప్రాంతం, ఇదంతా పర్వత ప్రాంతం. నెక్స్ట్ ఎల్లో కలర్ ఉంది కదా, అదంతా ఏందంట పీఠభూమి ప్రాంతం. గ్రీన్ కలర్ ఉన్నదంతా ఏంటి అంటే మైదాన ప్రాంతం. బ్లూ కలర్ ఉన్నదంతా ఏంటి అంటే మనకి జల ప్రాంతం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కాంటూర్ రేఖలు అనేవి ఉన్నాయి. మరి సమాన ఎత్తులో ఉన్నటువంటి ప్రదేశాలను కలుపుతూ గీసే ఊహారేఖలనే మనం ఏమంటామంటే కాంటూర్ రేఖలు అంటాం. ఈ ప్రదేశమున సారీ ఒక ప్రదేశమునకు సంబంధించిన భౌతిక స్వరూపాలను టోపోగ్రఫీ అంటారు దాన్ని తెలుసుకోవడానికి మనకి ఈ కాంటూర్ రేఖలు అనేవి ఉపయోగపడతాయి. రెండు కాంటూర్ రేఖల మధ్య గల దూరము ఎత్తుల మధ్య గల వ్యత్యాసాన్ని తెలుపుతుంది. మరి కాంటూర్ రేఖలు దగ్గరగా ఉంటే ఆ ప్రదేశం యొక్క వాలు అనేది ఎలా ఉంటుందంట? తక్కువగా ఉంటుంది. అదే కాంటూర్ రేఖల యొక్క వా మధ్య దూరం అనేది ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతం యొక్క వాలు అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి విషయ నిర్దేశిత పటాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏదేని ప్రత్యేక అంశము లేదా విషయాలను తెలుపుటకు తయారు చేయబడినటువంటి పటాలను విషయ నిర్దేశిత పటాలు అని పిలవడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? మరి ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చినాడు? ఉద్భిజ్జ పటాలు అంటే అడవులను తెలిపే పటాలు, నేలలు తెలిపే పటాలు, జనాభా పటాలు, శీతోష్ణ స్థితి పటాలు, ఇవన్నీ కూడా మనకి విషయ నిర్దేశిత పటాలు అని పిలుస్తాం. అంటే ఏదైనా ఒక్క అంశం గురించి మాత్రమే. ఇప్పుడు సపోజ్ భారతదేశంలో వరి పండించేటువంటి రాష్ట్రాలు అన్నాడు అనుకో, అది ఒక విషయ నిర్దేశిత పటం అవుతుంది. అదేవిధంగా మనకి జనాభా అంటున్నాడు, జనాభా గురించి మాత్రమే తెలిపేటువంటి పటాలు ఉన్నాయనుకోండి, అవి విషయ నిర్దేశిత పటాలు. అలా ఏదైనా ఒక్క అంశాన్ని మాత్రమే వివరిస్తాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, సాంప్రదాయ చిహ్నాలతో నిర్దిష్ట స్థలాన్ని టోపోషీట్లుగా వివరించడానికి ఈ పటాలు తయారు చేయబడతాయి. వీటి సహాయంతోనే జనాభా వివరాలను, ఖనిజ వనరులను, వలసలు వంటి గణాంక వివరాలను తెలియజేయవచ్చు. మరి ఎగ్జాంపుల్స్ ఇచ్చినట్టు చూడండి, ఆంధ్రప్రదేశ్లో మృత్తిక పటం అంటే ఏంటి, అడవుల పటము అంటే ఇవి ఓన్లీ అడవుల గురించే తెలుపుతాయి, ఓన్లీ ముత్రికలు మృత్తికల గురించే తెలుస్తుంది, ఓన్లీ ఉష్ణోగ్రత గురించే చెప్తుంది. భారతదేశ ఉష్ణోగ్రత పటం అన్నాడు, అది కూడా ఓన్లీ భారతదేశం యొక్క ఉష్ణోగ్రత గురించి మాత్రమే చెప్తుంది అనమాట. అంటే ఏదైనా. నెక్స్ట్ చూడండి, టోపోగ్రాఫిక్ పటాలు అని చెప్పినాడు. ఈ పటాలు భూ ఉన్నతి, భౌతిక స్వరూపము, వ్యవసాయ భూములు, నేలలు, నదులు, జనావాసాలు మొదలైన వివరాలను చూపుతాయి. సాంప్రదాయక చిహ్నాలను ఉపయోగించి సమగ్ర సమాచారం అందేలా వీటిని రూపొందిస్తారు. ఓకేనా? నెక్స్ట్ చారిత్రక పటాలు అంటున్నాడు. చారిత్రక పటాల్లో చరిత్రకారులు వివిధ రాజవంశాలకు చెందినటువంటి రాజ్య విస్తృతి అనగా శాసనాలు, వాస్తు, శిల్పకళ, వాణిజ్య సంబంధాలు మొదలగు అంశాల అధ్యయనంలో ఈ పటాలను కీలక వనరులుగా ఉపయోగిస్తారు. అంటే గడిచిపోయిన కాలం యొక్క వివరాలు అన్నమాట. వాటిని ఏమంటామంటే చారిత్రక పటాలు అని పిలవడం జరుగుతుంది. అవి ఒక నిర్దిష్ట కాలానికి చెందిన ప్రాంతము, ముఖ్యమైన ప్రదేశాలు, వాణిజ్య మార్గాలు, వివిధ ప్రాంతాల మధ్య సామాజిక సాంస్కృతిక సంబంధాలు మొదలైన ప్రాదేశిక సమాచారాన్ని ఇవి అందిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి చరిత్రకారులు ఒక రాజవంశం యొక్క పరిపాలనా ప్రాంతాన్ని అధ్యయనం చేయడానికి పటాలను ఆధారంగా ఉపయోగించేవాళ్ళు. అదేవిధంగా శాసనాలు, వాస్తుశిల్పం, వాణిజ్య సంబంధాలు మొదలైన సమాచారాన్ని పట అధ్యయనంతో తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చిన చూడండి, అశోకుని శాసనాలు గల ప్రదేశాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అవి ఇక్కడ ఇచ్చిన చూడండి, ఎర్రగుడి, అమరావతి, డౌలి, సపోరా. ఓకేనా? సో ఇవన్నీ. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ప్రక్షేపణం అంటున్నాం. ప్రక్షేపణం అంటే ఏం లేదు, ఇప్పుడు మనకి గ్లోబ్ అనేది ఇట్లా గోళాకారంగా ఉంటుంది కదా, జియాయిడ్ ఆకారం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. మరి గ్లోబ్ భూమి అనేది ఇలా జియాయిడ్ ఆకారంలో ఉంటుంది కదా. ఈ గోళాకారంగా ఉన్నటువంటి దాన్ని ఏం చేసినారంటే ఇట్లా, ఓకేనా, ఇలా మనకి ఏం చేసినారంటే అర్థం అవ్వడానికి కోసం అని చెప్పేసి ఇలా ఏమంటారు రెక్టాంగులర్ షేప్లో మరి పటం పటాన్ని నిర్మాణం చేసినారు. ఈ రెక్టాంగులర్ షేప్ని మడచండి, ఇట్లా రౌండ్గా చుట్టండి. రౌండ్గా చుడితే మళ్ళీ మనకి ఏమేర్పడుతుంది, గ్లోబే ఏర్పడుతుంది అనమాట. దీన్నే మనం ఏమంటామంటే ప్రక్షేపణం అని పిలుస్తాం అనమాట. ఓకేనా? చూడండి, గోళాకారంగా ఉన్న భూమిపై ఉన్న అంశాలైన ఖండాలు, ప్రదేశాలు, వాటి ఆకారం, దిశలను సమతల ఉపరితలంపై సవరించి చూపడాన్నే ప్రక్షేపణం అంటున్నాడు. సమతల ఉపరితలం. ఓకేనా? మరి పటాల తయారీలో ప్రక్షేపణ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? గెరార్డస్ మెర్కేటర్. ఆల్రెడీ మనము పైన నేర్చుకున్నాం కదా, అదే అనమాట. ఓకేనా? మరి ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియోలో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను మరొక లెసన్తో. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.